Hi friends, good evening అందరికీ. Welcome to my channel Chandu's world. So ఇది సండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇప్పుడే పడుకొని లేచాను, ఫైవ్ అవుతుంది టైము ఈవినింగ్. కొంచెం హెల్త్ అయితే బాగాలేదనమాట. సో ఇప్పుడైతే లేచాను. అమ్మ అయితే అలసంద వడలు చేస్తుంది అనమాట. మేము అలసంద వడలు అంటాము, కొందరు గారెలు కూడా అంటారు. ఓకే, ప్రాసెస్ ఏంటో చూద్దాం. అమ్మ అలసందల కోసం రుబ్బు పెడుతుంది, రుబ్బు చేస్తుంది అనమాట వడలు చేయడానికి. ఏం చేస్తున్నావు?
బెల్లం రుబ్బుతానులా.
బ్యాలు రుబ్బుతున్నావా? ఏమేమి వేసినావు? ఉత్త బ్యాలేనా?
ఇంత బెల్లే.
మొత్తం ఎన్ని వేసినావు? ఎన్ని ఉంటాయి? ఒక చీర ఉంటాయా?
రెండు పావులు.
రెండు పావులా? అంటే అర్ధ చీర ఉంటాయి కదా. రెండు పావులు ఇవి అలసందలు. ఈ అలసందలు పొద్దుననే నానబెట్టేస్తుంది అనమాట, మార్నింగే. ఎంతసేపు నానాలమ్మా ఇవి? అలాగే
ఆరు గంటలు ఏడు గంటలు నానాలి.
ఆరేడు గంటలు నానాలనా? నానిన తర్వాత రెండు మూడు సార్లు కడిగి
పొట్టు పోయినాక కడగాలి రెండు మూడు సార్లు.
పొట్టు అంతా క్లీన్గా కడుక్కొని ఇట్లా గాలి చేసి రాళ్ళు ఏం లేకుండా మళ్ళీ ఇట్లా రుబ్బుకోవాలనా? అమ్మ గారెలు చేయడానికి రుబ్బుతుంది అనమాట పిండి. అది కన్సిస్టెన్సీ కూడా ఎలా రావాలో వడలు చేయడానికి కరెక్ట్గా చూ చూపెడతాను. లాగైతే చూస్తూ ఉండండి. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. ఇట్లా పట్టుకొని చూపించుమా కరెక్ట్గా ఎట్లుండాలా అట్లుండాలనా?
ఇట్లుండాల.
కొంచెం గరగ్గా అనిపిస్తుంది.
సరిపోతుంది.
కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. మళ్ళీ మనం మొత్తం పిండి ఇంకా ఇంకా అలసందలు ఉన్నాయన్నమాట రుబ్బడానికి. మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను ప్రాసెస్ అయితే, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఏమేమి వేస్తావు నువ్వు?
కొత్తిమీర, ఎర్రగడ్డ,
ఎర్రగ కొత్తిమీర, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, ఇవన్నీ తొక్కడు తొక్కడు దంచుకోవాలనా?
తెల్లగడ్డ, అల్లము, ఉప్పు
తొక్కడు తొక్కడు దంచి
నున్నగా దంచేసి దాంట్లో కలిపేయాలి.
దేంట్లో ఈ పిండిలో ఈ రెండు పావులదంతా కలిపి ఇంత అయింది అంతేనా? మనకు సరిపోతాయి ముగ్గురికి ఎన్ని కావాలా? ఇవన్నీ ఇట్లా తొక్కడు తొక్కడు దంచుతావా? ఇంకా ఉప్పు కూడా కొంచెము, ఉప్పు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, కొత్తిమీర, మిరపకాయలు అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని వేసి తొక్కడు తొక్కడు దంచి కలుపుకోవాలి ఈ పిండిలో.
మిరపకాయలు మిరపకాయలు
మిరపకాయలు ఎన్ని వేస్తున్నావు? ఊరికే కారానికి సరిపోయి పది వేసినావా?
Good evening. ఏం చేస్తున్నావు?
ఉయ్యాలుగుతున్నా.
ఉయ్యాలుగుతున్నావా? అమ్మమ్మ నీకోసం వడలు చేస్తుంది కదా, హ్యాపీనా? తింటావా వడలు? ఎన్ని తింటావు? అట్లంటే ఎన్ని?
ఆడ.
ఆరు తింటావా? సర్లే లాలా లుక్కు, అట్లనా ఊగేది? పాట పాడు. లాలీ లాలీ.
లాలి లాలి చంపాల చంపాల టికి దిగ్బెట్టే.
ఓకే అండి, ఇప్పుడైతే చూసారు కదా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అల్లము, కొత్తిమీర, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు. ఇదిగోండి ఇలా ఈ విధంగా తొక్కడు తొక్కడు దంచుకొని, మేము కచ్చ మీ భాషలో చెప్పాలంటే కచ్చా పచ్చాగా ఇలా దంచుకొని పిండి ఉంటుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అలసందలు మనం ఇలా రుబ్బుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు కదా అమ్మ, ఇలా కలుపుకోవాలన్నమాట గారెలు వేయడానికి. నిత్య,
ఏంది నానా?
ఏమనుకున్నా?
దయ్యం అనుకున్నావా?
ఏడా?
ఎక్కడా?
అలా ప్లేన్ ఉంది.
పైన దయ్యం ఉందా? ఎవరు చెప్పినారు దయ్యం ఉందని?
డాడీ
అమ్మమ్మ ఏం చేస్తుందానా?
అప్పడాల
అప్పడాలు కాదు, వడలు.
చేస్తుంది అప్పడాలే.
టేస్ట్ చూసుకోవాలి కదా.
టేస్ట్ చూడు.
చూస్తాండా?
దీన్ని ఉక్కలేకపోయినా
సరిపోయిందా ఉప్పు కారం అంతా?
కాకపోతే ఉత్తరక ఉత్తరక
గ్యాస్ కలుగుతాయి.
సిలిండర్తో ఏం పని నిత్య నీకు? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా పిండి ఎలా రుబ్బి పెట్టుకోవాలి అనేసి. ఇప్పుడైతే ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అనమాట. చూడండి ఎలా చేయాలో. ఏం చేస్తున్నారు మీరిద్దరు?
వడ చేస్తాడమ్మా. వడ
వడలా? ఎవరు చేస్తున్నారు, నువ్వా అమ్మమ్మ?
నేనే.
నువ్వేనా? సో ఇప్పుడైతే కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇలా ఉంది. ఇప్పుడు మా అమ్మ చేస్తుంది చూడండి. అలా తట్టుకోవాలన్నమాట. తట్టుకొని కొద్దిగా జాగ్రత్తమ్మా. ఫస్ట్ నీళ్ళు వేసి తడుపుకోవాలా కవర్ని. నీళ్ళు వేసి తడుపుకొని బాగా కాలుతున్నాయి, మంట ఎక్కువ వస్తా అన్నట్టుంది.
మంట ఎక్కువ వస్తేనే బిన్న అయిపోతుంది.
అయిపోతాయి కానీ మాడిపోతాయి కదా.
అలా కానీ.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి, కవర్కి కొద్దిగా నీళ్ళతో తడి చేసుకోవాలన్నమాట. తర్వాత పిండిని తీసుకొని ఇలా తట్టి మధ్యలో హోల్ పెట్టుకొని చిన్నగా అలా జారించాలన్నమాట. ఇప్పుడైతే చూడండి ఒక ఐదు అయితే వేసింది. ఇప్పటికైతే ఇలా ఉంది, చూస్తూ ఉండండి. ఇట్లా కొంతసేపు కాలిన తర్వాత మనం ఇలా తిరిగేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు అంతే చాలు కదమ్మా, మంట ఎక్కువ వస్తుంది కాబట్టి. ఏదేమైనా పొయ్యి మీద చేసుకున్న వంటలు టేస్ట్ చాలా బాగుంటాయి. గ్యాస్ పైన కూడా చాలా పెద్దగా వచ్చినట్టున్నాయి వడలు, పెద్ద పెద్దగా చేసినట్టున్నావు.
పెద్ద
నువ్వు నువ్వు నాన్న అక్కడే ఉండు, ఇక్కడ నూనెలోకి రాకూడదు. చూస్తుంటేనే నోరు ఊరిపోతా ఉంది.
Yum, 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 yum.
భద్రము. Yeah అవి ఎందుకు తీసుకొస్తున్నావు?
చేయడానికి,
చేయడానికా తినడానికా?
తినడానికి.
తినడానికా? ఆకలిగా ఉందా? సరే తెచ్చుకో, అమ్మమ్మ దగ్గర వేపించుకుందిరా.
అమ్మమ్మ వెయ్యి.
వేడిగా ఉంది, మోషన్స్ అవుతాయి. ఏం ఆకలి ఎక్కువగా ఉందా నీకు? ఆకలిగా ఉందా? అరే ఆ స్మైల్ చూడు, అంత సంతోషమా నీకు? వడలంటే ఇష్టమా? ఎంత ఇష్టం? చాలా చాలా ఇష్టం నిత్యాకి కదా. ఇప్పుడైతే చూడండి వడలు అయితే రెడీగా ఉన్నాయి.
Take it.
ఇది టేస్టింగ్ టైం అన్నమాట. ఇప్పుడు తిను నిత్య, తిను, కాలుతుంది.
Mm.
బాగుందా? సూపర్గా ఉన్నాయన్నమాట వడలు. మీరు కూడా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి ఎంత పల్చగా వచ్చిందంటే, దీని కాంబినేషన్ చికెన్ అయితే సూపర్గా ఉంటుంది. మేము చికెన్ కూడా చేసామన్నమాట ఈరోజు, అందుకే వడలు చేసుకుంటున్నాం. చూస్తూ ఉండు. ఏం తింటున్నావు?
వడల.
బాగున్నాయా? కారం లేవు నాన్న?
ఎన్ని వడలు తీసుకున్నావు? నీకు నీ ప్లేట్లో ఎన్ని వడలు ఉన్నాయి? నీ ప్లేట్లో ఎన్ని వడలు ఉన్నాయి? రెండు వడలు ఉన్నాయా? అబ్బా, నీకు వన్ టూ త్రీలు కూడా వచ్చా? ఒకటి రెండులు వచ్చా?
One two three పాప
సర్లే సర్లే, తినేటప్పుడు డిస్టర్బెన్స్ ఎందుకు కానీ తినేసి టేస్ట్ ఎట్లున్నాయి చెప్పు. తిను తిను.
బాగున్నాయి.
బాగున్నాయా? సూపర్ చెప్పు నానా, సూపర్.
సూపర్.
అమ్మమ్మకి thank you చెప్పు.
Thank you అమ్మమ్మ.
Thank you అమ్మమ్మ.
Thank you అమ్మమ్మ.
చికెన్ వేసిద్దునా? చికెన్ ఎద్దునా బాగుంటుంది, వద్దా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వడలు విత్ చికెన్ తింటున్నాను అనమాట.
అలుగుతావా?
వడలు విత్ చికెన్ కాంబినేషన్. నిత్య ఆపట్టు.
ఇది
సో వడలు విత్ చికెన్ కాంబినేషను
బాత్రూంలో పెట్టకూడదు.
సూపర్గా ఉందన్నమాట, వడలు విత్ చికెన్. సో మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching.